Welcome to my channel Rani Vantalu. మనం ఈరోజు చిత్రాన్నం చేసుకుంటున్నాం. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అందరికీ షేర్ చేయండి.
ముందుగా మనం ఆయిల్ వేసుకుందాం. ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. బాగా పైకి బాగా ఫుల్ ప్యాన్ పడేలాగా తీమా. ఆవాలు వేసుకుందాం.
జీలకర్ర వేసుకుందాం.
కదా
కందిబ్యాళ్ళు.
ఒక టేబుల్ స్పూన్ శనగబ్యాలు వేసుకుందాం. చిత్రాన్నం తీసుకుందాం అని చెప్పినాను, నువ్వు చెప్ప. కొన్ని శనగిత్తనాలు వేసుకుందాం.
మా ఏంది మా అన్నం ఉంది మాది.
బాగా ఫ్రై చేసుకుందాము. కరివేపాకు కొంచెం వేసుకుందాం. కొన్ని ఒక నాలుగైదు పచ్చిమిరకాయలు చీలికలు చేసుకొని వేసుకుందాం. ఆనియన్స్ కొన్ని
కొంచెం సాల్ట్ వేసుకున్నా.
కొంచెం,
ఎక్కడుంది?
చివరిగా పసుపు పొడి కొంచెం వేసుకుందాం. అట్లా కాదు కట్ చేసేది.
మిడిల్లో కదమ్మా.
రైస్ని పొడి పొడిగా చేసుకోవాలండి, అది కలుపుకోవాలి. రైస్ పైకి వేసుకొని చివరిగా కలుపుకోవాలి. చివరిగా చివరిగా కొంచెం రెడీ అయిపోయింది.